నమస్తే friends, welcome to our channel. Mahabharatam అనగానే మనకు గుర్తొచ్చేది కురుక్షేత్ర యుద్ధం. ఆ యుద్ధంలో భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు లాంటి మహామహులనే ఓడించిన వీరుడు అర్జునుడు. అంతటి గొప్ప యోధుడిని యుద్ధభూమిలో ఎవరూ చంపలేకపోయారు. కాని మీకు తెలుసా, యుద్ధమంతా అయిపోయాక అర్జునుడు తన సొంత కొడుకు చేతిలోనే ప్రాణాలు వదిలాడు. అసలు అర్జునుడిని చంపిన ఆ కొడుకెవరు? తండ్రిని చంపాల్సిన అవసరం ఆ కొడుకుకి ఎందుకు వచ్చింది? దీని వెనుకున్న అసలు రహస్యమేంటి? ఈరోజు వీడియోలో మనం ఈ ఇంట్రెస్టింగ్ స్టోరీని పూర్తిగా తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఈ కథ మొదలవ్వాలంటే మనం కొన్నాళ్లు వెనక్కి వెళ్ళాలి. పాండవులు అరణ్యవాసంలో ఉన్నప్పుడు అర్జునుడు తీర్థయాత్రలు చేస్తూ మణిపుర అనే రాజ్యానికి వెళ్తాడు. అక్కడ రాకుమారి చిత్రాంగదని చూసి ప్రేమలో పడతాడు. ఆమెను పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడతాడు. కాని అక్కడే ఒక ట్విస్ట్ ఉంది. మణిపుర రాజుకి చిత్రవాహనుడికి కొడుకులు లేరు. కేవలం చిత్రాంగద మాత్రమే సంతానం. అందుకే రాజు అర్జునుడితో ఒక ఒప్పందం చేసుకుంటాడు. అదేంటంటే, నీకు నా కూతురికి పుట్టే కొడుకు మా రాజ్యానికే రాజవ్వాలి, పాండవ వంశానికి వారసుడిగా వెళ్ళకూడదు అని. అర్జునుడు దీనికి ఒప్పుకుంటాడు. వాళ్ళిద్దరికీ పుట్టిన బిడ్డే బభ్రువాహనుడు. ఒప్పందం ప్రకారం అర్జునుడు తన యాత్రను కొనసాగిస్తూ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. బభ్రువాహనుడు తన తల్లి తాతల దగ్గరే పెరిగి పెద్దవాడవుతాడు. ఇప్పుడు సీన్ కట్ చేస్తే కురుక్షేత్ర యుద్ధం ముగిసింది. ధర్మరాజు హస్తినాపురానికి రాజయ్యాడు. పాండవుల ఆధిపత్యాన్ని చాటడానికి అశ్వమేధ యాగం ప్రారంభించారు. యాగగుర్రం రక్షణగా అర్జునుడు బయలుదేరాడు. ఆ గుర్రం తిరుగుతూ తిరుగుతూ మణిపుర రాజ్యానికి చేరుకుంది. విషయం తెలుసుకున్న బభ్రువాహనుడు చాలా సంతోషపడ్డాడు. నా తండ్రి గొప్ప వీరుడైన అర్జునుడు వచ్చాడు అని సంబరపడి యుద్ధం చేయకుండా తండ్రికి పాదాభివందనం చేసి స్వాగతం పలకడానికి వెళ్తాడు. కాని ఇక్కడే అసలు గొడవ మొదలైంది. వినయంగా వచ్చిన కొడుకుని చూసి అర్జునుడు మెచ్చుకోలేదు సరికదా, కోప్పడ్డాడు. నువ్వొక క్షత్రియుడివి, ఒక వీరుడి కొడుకువి. యాగగుర్రాన్ని అడ్డుకుని యుద్ధం చేయకుండా ఇలా భయస్థుడిలా వచ్చి కాళ్లమీద పడతావా? ఇది పిరికితనం. ఛీ, నువ్వు నా కొడుకువంటే నాకు అవమానంగా ఉంది అని అర్జునుడు ఈసడించుకుంటాడు. అర్జునుడి మాటలకు బభ్రువాహనుడు బాధపడతాడు. సరిగ్గా అదే సమయానికి అక్కడికి అర్జునుడి మరొక భార్య నాగకన్య అయిన ఉలూచి వస్తుంది. ఆమె బభ్రువాహనుడితో, నాయనా, మీ నాన్న చెప్పింది నిజమే. ఒక క్షత్రియుడిగా నువ్వు యుద్ధం చేయడమే ధర్మం. వెళ్ళు, నీ పరాక్రమం ఏంటో మీ నాన్నకి చూపించు అని రెచ్చగొడుతుంది. తండ్రి మాట, సవతి తల్లి ప్రేరణతో బభ్రువాహనుడు యుద్ధానికి సిద్ధపడతాడు. ఇక అక్కడ మొదలైంది భీకరమైన యుద్ధం. యుద్ధం మామూలుగా జరగలేదు ఫ్రెండ్స్. ఒక పక్క ప్రపంచం మెచ్చిన వీరుడు అర్జునుడు, మరోపక్క యువరక్తంతో ఉడికిపోతున్న బభ్రువాహనుడు. బభ్రువాహనుడు బాణాల ధాటికి అర్జునుడు ఆశ్చర్యపోతాడు. తన కొడుకు ఎంత గొప్ప వీరుడో చూసి మనసులో సంతోషించినా పైకి మాత్రం యుద్ధం చేస్తూనే ఉంటాడు. చివరకు బభ్రువాహనుడు ఒక దివ్యమైన బాణాన్ని సంధించి అర్జునుడి గుండెకు గురిచూసి కొడతాడు.
ఆ దెబ్బకు అర్జునుడు రథం మీది నుండి కుప్పకూలిపోయాడు, ప్రాణాలు వదిలాడు. అంతటి కురుక్షేత్ర యుద్ధంలో కౌరవసేన మొత్తం కలిసినా ఏమీ చేయలేకపోయిన అర్జునుడు సొంత కొడుకు చేతిలో ఓడిపోయి మరణించాడు. తండ్రి చనిపోవడంతో బభ్రువాహనుడికి మతిపోయినంత పనయింది. అయ్యో, నా చేతులతోనే నా తండ్రిని చంపుకున్నానే, నేను ఎంత పాపాత్ముణ్ణి అని ఏడవటం మొదలుపెట్టాడు. విషయం తెలిసిన చిత్రాంగద పరుగున వచ్చి భర్త శవాన్ని చూసి గుండెలు బాదుకుంది. కొడుకుని ఉలూచిని తిట్టిపోసింది. బభ్రువాహనుడు కూడా ఆత్మహత్య చేసుకుంటానని కత్తి తీసుకున్నాడు. అప్పుడు ఉలూచి అసలు నిజాన్ని బయటపెట్టింది. ఆగండి, ఇదంతా జరగాల్సిందే. కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడు శిఖండిని అడ్డంగా పెట్టుకుని భీష్మ పితామహుణ్ణి పడగొట్టాడు. ఆ అధర్వ యుద్ధానికి కోపగించిన అష్టవసువులు, అంటే భీష్ముడి సోదర్లు, గంగాదేవి అర్జునుని శపించారు. సొంత కొడుకు చేతిలోనే అర్జునుడికి మరణం సంభవిస్తుంది అని శాపమిచ్చారు. ఆ శాపం తొలగిపోవాలంటే అర్జునుడి నిజంగానే కొడుకు చేతున చనిపోవాలి. అందుకే నేను బభ్రువాహనుణ్ణి యుద్ధానికి ప్రోత్సహించాను. ఇప్పుడు శాపం పూర్తయ్యింది అని చెప్పింది.
అందరూ ఆశ్చర్యపోయారు. అప్పుడు ఉలూచి తన దగ్గర ఉన్న మృత సంజీవని అనే నాగమణిని తెచ్చి అర్జునుడి గుండెపై ఉంచింది. ఆ మణి ప్రభావంతో అర్జునుడు నిద్రనుంచి లేచినట్టు బ్రతికి వచ్చాడు. జరిగింది తెలుసుకున్న అర్జునుడు తనను శాపం నుంచి విముక్తి చేసినందుకు ఉలూచిని, తన పరాక్రమంతో ఓడించినందుకు కొడుకు బభ్రువాహనుడిని ఆలింగనం చేసుకున్నాడు. ఆ తర్వాత అందరూ కలిసి ఆనందంగా హస్తినకు వెళ్లారు. ముగింపు. చూశారా ఫ్రెండ్స్, విధి ఎంత విచిత్రమైనదో! తాత అంటే భీష్ముడు చావుకు కారణమయ్యాడని, తండ్రి అంటే అర్జునుడు కొడుకు చేతిలో చావాల్సి వచ్చింది. కర్మ ఎవర్నీ వదలదు అనడానికి ఇదే నిదర్శనం. ఈ కథ మీకు ఎలా అనిపించింది? అర్జునుడికి జరిగిన ఈ శాప విమోచనం గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన పురాణ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.